Welcome to Janam voice. Kothaguda Mahabubabad parliament సభ్యులు పోరిక బలరాం నాయక్ జన్మదిన వేడుకలు కొత్తగూడ మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. ములుగు నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ మాజీ అధ్యక్షులు షేక్ సల్మాన్ పాషా ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ జన్మదిన వేడుకలకు ఎంపీ బలరాం నాయక్ 60వ పుట్టిన సంవత్సరాన్ని పురస్కరించుకుని 60 కేజీల భారీ కేక్ను స్థానిక కార్యకర్తల నడుమ కోయడం జరిగింది.
ఈ సందర్భంగా సల్మాన్ మాట్లాడుతూ మంత్రి సీతక్క మరియు ఎంపీ బలరాం నాయక్ల సారథ్యంలో కొత్తగూడ, గంగారం మండలంలో అభివృద్ధి సాధ్యపడుతుందని, గిరిజన మారుమూల ప్రాంతాల అభివృద్ధి, మౌలిక సదుపాయాలు కల్పించబడతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాజం సారంగం, జిల్లా ఎస్టీ సెల్ నాయకులు బోడా ఈరియా, కొత్తగూడ 2 మాజీ ఎంపీటీసీ సభ్యురాలు సిద్ధబోయిన రాధాభిక్షం, కొత్తగూడ టౌన్ ప్రెసిడెంట్ గుమ్మడి సమ్మయ్య, కొత్తగూడ ఎంపీటీసీ హలావత్తు సాలుకి సురేష్, కొత్తగూడ 2 ఎంపీటీసీ బుర్కా పుష్పలత నరేందర్, బుర్కా యాదగిరి, వెల్దండి వేణు, కటరోజు భిక్షపతి, యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు ప్రశాంత్ రెడ్డి, చొప్పరి కుమార్, బొల్లం ఐలయ్య, సిరిగిరి సురేష్, గుగులోతు సాంబయ్య, ఇమ్రాన్, సోలం వెంకన్న, అజ్మత్, ప్రవీణ్, భూక్యా సురేష్, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
Disconnected. Connected.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి
Disconnected. Connected.
జై కాంగ్రెస్
గారి నాయకత్వం, సీతక్క గారి నాయకత్వం, సీతక్క గారి నాయకత్వం, బలరాం నాయక్ గారి నాయకత్వం,
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఎంపీ మహబూబాబాద్ ఎంపీ గారి జన్మదిన సందర్భంగా 60వ సంవత్సరం జరుపుకోవడం జరుగుతుంది. ఈ 60వ సంవత్సరం గాను 60 కిలోల కేకు కట్ చేయడం జరుగుతుంది. కొత్తగూడ టౌన్ ప్రజలందరూ ఆహ్వానితులే. అందరూ పేరు పేరున ఇక్కడికి వచ్చి మీ ఈ 60 మీరందరికీ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఈ రోజు ఆయన జన్మదినం సందర్భంగా 60 సంవత్సరాల జన్మదిన సందర్భంగా 60 కిలోల కేక్ కట్ చేస్తున్నాము. అందరూ వచ్చి మీ ఈ చిన్న కార్యక్రమానికి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. జై కాంగ్రెస్, బలరాం నాయక్ నాయకత్వం, జై కాంగ్రెస్.
అందరూ. సార్ ఇక్కడ కొంచెం లాగ్ సార్, డిస్టెన్స్ తీసుకో.
ఓకే ఓకే, నువ్వు కొట్టు, నువ్వు గట్టి కొట్టు.
గట్టి కొట్టు అంటావా?
నాకు సర్వీస్ చేసి గట్టి తీసుకో.
ఫోటో. మమ్మల్ని ఇక్కడ సార్, మీకే ప్రిఫరెన్స్ ఉంటుంది సార్. ఫస్ట్ మీరు తీసుకున్నాక తీసుకుంటా.
Ready, okay,
right, super.
Video లెక్కలో చెప్తా ఉండు.
చేస్తా. వెంకన్న గారు, 10,000 వెంకన్న గారు.